Koratala Siva writer cum director గా back to back super hits ని అందిస్తున్న టాలెంటెడ్ డైరెక్టర్. సైరా నరసింహారెడ్డి లాంటి హిస్టారికల్ మూవీ తర్వాత మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న ఆచార్య చిత్రాన్ని తెరకెక్కించాడు కొరటాల శివ. త్రిబుల్ ఆర్ లాంటి పాన్ ఇండియా హిట్ తర్వాత రామ్ చరణ్ నటిస్తున్న చిత్రం కావటంతో ఆచార్యపై తీవ్రమైన ఆసక్తి నెలకొంది. ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన ఆచార్య గ్రాండ్ గా రిలీజ్ కానుంది. అయితే ఈ సినిమా ప్రచారం అంతంత మాత్రంగానే ఉందనే అనుమానం సినీ ప్రియుల్లో ఉంది. ఈ అంశంపైన క్లారిటీ ఇచ్చారు డైరెక్టర్ కొరటాల శివ. ఆయన ఆచార్య ప్రచార ఇంటర్వ్యూలలో బిజీగా ఉన్నారు. ఇప్పటికే గ్లింప్స్, టీజర్, లిరికల్ సాంగ్స్ తో ఆచార్య విపరీతమైన హైప్ క్రియేట్ చేసిందని ఆయన చెప్పారు. ఈ నెల ఇరవై మూడున హైదరాబాద్లో ఆచార్య ప్రీ రిలీజ్ ఈవెంట్ గ్రాండ్ గా జరగనుందని వెల్లడించారు. ప్రచారంలో వెనుకాడటం లేదని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా చిట్ చాట్ లో మరొక క్లారిటీ ఇచ్చారు కొరటాల శివ. ఆచార్య చిత్రంపై రూమర్స్ సృష్టించారని వాపోయారు. రీషూట్లు చేశామని, అందుకే ఆలస్యమైందని కొందరు రూమర్స్ పుట్టించారని, అది తమకు అవమానమని చెప్పారు. ఆచార్య సినిమాకే కాదు, తను ఏ సినిమాకి రీషూట్ చెయ్యలేదని చెప్పుకొచ్చారు. పాన్ ఇండియా మూవీగా ఏప్రిల్ ఇరవై తొమ్మిది నుంచి ఆచార్య అఖండ విజయాన్ని సాధిస్తుందనే ధీమాని ఆయన వ్యక్తం చేశారు.